Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ థింక్ ఔట్ ఆఫ్ the box. మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? ఒక ఉద్యోగం ఇంటర్వ్యూలో ఒక కఠినమైన ప్రశ్న అడిగారు. దానికి ఆ క్యాండిడేట్ ఇచ్చిన జవాబుకు నేనే నివ్వెరపోయాను తెలుసా. ఆ ప్రశ్న నాకు ఎంతో ఇన్స్పిరేషన్గా అనిపించింది. సమస్యలను మనం క్రియేటివ్గా ఎలా ఎదుర్కోవాలో తెలుసుకున్నాను. ఆ సమాధానం విన్న తర్వాత నా ఆలోచన విధానంలో కూడా చాలా మార్పు వచ్చింది. మరి ఆ ప్రశ్న ఏందో చెప్పేయమంటారా? తుఫాను వచ్చేటట్లున్న ఒక చీకటి రాత్రి నీ కారు డ్రైవ్ చేసుకుంటూ బస్ స్టాప్ పక్క నుండి పోతూ ఉంటే ముగ్గురు బస్ కోసం వేచి ఉండడం కనిపించింది. అందులో ఒకరు ఒక వృద్ధ స్త్రీ, ఏ నిమిషమైనా చనిపోయేటట్లు ఉంది. రెండు, ఒక పాత స్నేహితుడు ప్రాణాపాయం నుంచి కాపాడాడు నిన్ను. మూడు, మీరు జీవితంలో కలలు కనే రాకుమారి ఆ రాకుమారుడు. మీ కారులో ఒకరికే చోటుంది, ఎవరిని ఎక్కించుకుంటారు? వృద్ధ స్త్రీనా, స్నేహితుడినా, కలల రాణి ఆర్ రాకుమారుడినా? ఇటువంటి ప్రశ్నలు మన మానసిక స్థాయికి, మనం ఎంత నీతిగా ఉంటాము, న్యాయపరంగా మన ఆలోచనలు ఎలా ఉంటాయి అనే దానికి నిలువుగా ఉంటాయి అన్నమాట. ఇటువంటి ప్రశ్నని ఆ ఇంటర్వ్యూరు ఆల్మోస్ట్ 200 మెంబర్స్ని అడిగాడు. అయితే ఈ వ్యక్తి మాత్రం ఏ తడబాటు లేకుండా అద్భుతమైన సమాధానం ఇచ్చాడు. నా కారు తాళాలు మా పాత స్నేహితుడికి ఇచ్చి ఆ వృద్ధ వనితను హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్తాను. బస్టాండ్లో ఉన్న నా కలల రాణి కానీ రాకుమారుణ్ణి కానీ తోడుగా ఉండి నా కారు వచ్చే వరకు సమయం గడుపుతాను. అందుకే క్రియేటివ్గా ఆలోచించండి. థింక్ out of the box అంటారు దీన్ని. మోసపోయిన విధానం కాదు, సరికొత్తగా ఆలోచించండి. Hope you like this story. Thank you.